హాయ్, నమస్తే. Welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వినాయక చవితి రోజున చాలా తక్కువ టైంలో ఇలా 5 రకాల ప్రసాదాలను చేసి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక్కడ నేను చెప్పే ప్రాసెస్ చూస్తే ఇంత ఈజీగా ఇంత తక్కువ టైంలో చేసేయచ్చా అని మీకు కూడా అనిపిస్తుంది. అలాగే ఈ ప్రసాదాలన్నీ కూడా గొప్ప రుచితో చాలా అంటే చాలా బాగుంటాయి. ఆ ప్రసాదాలు ఏంటంటే ఉండ్రాళ్ళు, పూర్ణం ఉండ్రాళ్ళు, మోదకాలు, జిల్లేడుకాయలు, ఉండ్రాళ్ళ పాయసం. ఇవన్నీ కూడా వినాయకుడికి ప్రత్యేకంగా చేసే ప్రసాదాలండి. వీటిని తేలికగా, రుచిగా, తక్కువ టైంలో ఎలా చేయాలో చూద్దామా? ముందుగా మనం చేసే ప్రసాదాల కోసం పైన లేయర్గా పెట్టే బియ్యపిండి ప్రిపరేషన్ని చూద్దాం. మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండిని కొలుచుకుంటామో అదే కప్పుతో నీళ్ళు తీసుకోవాలి. దాంతోపాటుగా మరి కొంచెం ఒక్క పావు గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా వేసుకుంటే పిండి చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. అందుకని వాటర్ తీసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుని, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని, నెక్స్ట్ కొబ్బరి కూర కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకుని వీటన్నింటినీ ఒకసారి కలుపుతూ నీటిని బాగా మరిగించాలి. మరిగించిన తర్వాత మనం పక్కన కొలిచి పక్కన పెట్టుకున్న వరిపిండిని ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో మంటని ఫుల్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. పిండంతా బాగా కలిసిన తర్వాత మూత పొయ్యి ఆఫ్ చేసుకుని మూత పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే బాగా మగ్గుతుంది. ఇప్పుడు స్టఫింగ్ చేయడానికి వేరొక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకుందాము. ఇందులోకి ముప్పావు కప్పు బెల్లం తీసుకుని మిక్స్ చేసుకుందాము. మీరు స్వీట్ కొంచెం తక్కువ తింటారనుకుంటే అరకప్పు తీసుకున్నా కూడా సరిపోతుంది. కలుపుతూ ఉండగానే బెల్లం అంతా కరిగి తర్వాత ఒక ముద్దలా పూర్ణంలా తయారవుతుంది. చూడండి, బెల్లం అంతా కరిగిపోయి పల్చగా అయింది కదా. ఇలాగే మరో 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉంటే ఇదంతా కూడా ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత చూసారా, పూర్ణమంతా రెడీ అయిపోయింది. స్టఫింగ్ అంతా రెడీ అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వేరే బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ స్టఫింగ్ అంతా బాగా చల్లారే వరకు పక్కన పెట్టేసి మనం ఇందాక ప్రిపేర్ చేసిన బియ్యపిండి మిశ్రమాన్ని తీసుకుందాం. ఇది కొంచెం గోరువెచ్చగా ఉంది. ఈ టైంలోని మనం మిక్స్ చేసుకుందాం. ఇలా 2-3 నిమిషాలు బాగా మిక్స్ చేయాలి. ఇలా కలిపేటప్పుడు పిండి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తుంది. అలా అవ్వకుండా ఉండడానికి ఇందులో ఒక అర స్పూన్ నెయ్యి తీసుకుని కలుపుకుందాం. ఇలా నెయ్యి వేసి కలపడం వలన ప్రసాదం అన్నది చాలా బాగా వస్తుంది. అలా ఈ పిండి కూడా స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా 2-3 నిమిషాలు కలిపిన తర్వాత చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట పిండి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్లా చేసుకుందాం. మనం చేసే పూర్ణ ఉండ్రాళ్ళు, మోదకాలు, జిల్లెడికాయల కోసం నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ని ఇలా చేద్దాం. ఇక్కడ నేనైతే అన్ని ప్రసాదాలు 4 చొప్పున ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ప్రసాదాలకి 4 బాల్స్ చొప్పున 3 4 12 బాల్స్ రెడీ చేశాను. 3 4 12 అనమాట. తర్వాత మిగిలిన పిండిని ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళ పాయసం చేయడానికి పక్కన పెట్టుకుందాం. ముందుగా పూర్ణం ఉండ్రాళ్ళని రెడీ చేసుకుందాం. పూర్ణం రెడీగా ఉంది కదా. ఇప్పుడు ఒక బాల్ తీసుకుని ఆ చేతిలోనే రౌండ్గా చేసి గిన్నె షేప్ వచ్చేలా తీసుకుందాం. చేతిలోకి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా వత్తుతూ ఉంటే గిన్నె షేప్లో వస్తుంది. వీడియో క్లిప్లో ఎలా అయితే చూపిస్తున్నానో మీరు కూడా అలాగే ప్రెస్ చేసి చూడండి. పిండి మొత్తం ఇలా వెడల్పుగా పల్చగా రౌండ్గా చేశాక ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ తీసుకుందాం. స్టఫింగ్ అంతా తీసుకున్నాక చేతితో ఇలా అనుకుంటూ దగ్గరగా క్లోజ్ చేయాలి. నెమ్మదిగా నిదానంగా ఇలా చేస్తే క్రాక్స్ రాకుండా నీట్గా వస్తుంది. ఇలా అంతా రెడీ అయిన తర్వాత దగ్గరగా వచ్చాక అప్పుడు దాన్ని రౌండ్గా చుట్టి నీట్గా రౌండ్గా తయారు చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా రౌండ్గా పూర్ణం ఉండ్రాలు రెడీ అయిపోయింది కదా. ఇలాగే మొత్తం పూర్ణం ఉండ్రాళ్ళన్నింటినీ ఇలాగే నీట్గా రెడీ చేసుకోవాలి. మొత్తం పూర్ణం ఉండ్రాలన్నీ రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఇంకొక బాల్ తీసుకొని చేతిలో ఇలా రౌండ్ కానీ వేళ్ళకు కొంచెం నెయ్యి కానీ పొడిపిండి కానీ అప్లై చేసుకుని ఇలా నెయ్యి రాసుకుని చేయడం వల్ల పిండి చేతికి అంటుకోకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా గిన్నె షేప్లో ప్రిపేర్ చేశాక ఇందులోకి స్పూన్ పూర్ణం తీసుకుని ఇలా పూర్ణం తీసుకున్నాక పైన ఓపెన్గా ఉన్నదంతా స్లోగా ఇలా దగ్గరగా వచ్చేలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా చేయండి. స్లోగా అలా తిప్పుతూ నీట్గా షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. చూసారా, మోదకం షేప్ వచ్చేసింది కదా. ఇలా చేసిన మోదకాలని ఇలాగే స్టీమ్ చేసైనా చేసుకోవచ్చు. కానీ మంచి షేప్లో రావడానికి చాక్తో కానీ ఫోర్క్తో కానీ తీసుకొని దాన్ని పొడి పిండిలో కానీ నేతిలో కానీ టిప్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పొడవుగా గీతలు పెట్టండి. ఇలా చేస్తే మౌల్డ్ షేప్లో చేసినట్లుగానే పర్ఫెక్ట్గా మోదకం షేప్లోనే చాలా బాగా వస్తాయి. చూసారా, చక్కగా ఉండే మోదకాలు రెడీ అయిపోయి. అలాగే మొత్తం మోదకాలన్నింటినీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బాల్ తీసుకొని జిల్లెడికాయలు రెడీ చేసుకుందాం. వీటిని అరిటాకు మీద కానీ పాలిథిన్ పేపర్ మీద కానీ ఇలా పల్చగా ఒత్తుకోవాలి. ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత దాంట్లోకి పూర్ణాన్ని ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇలా పూర్ణాన్ని షేప్లో చేసుకొని ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకొని కొంచెం ప్రెస్ చేయాలి మొత్తం అంతాను.
పూర్ణాన్ని అంతటిని అలా బయటకు రాకుండా అలా ప్రెస్ చేసిన తర్వాతని కొసలన్నింటినీ నీట్గా ఇలాగా చాక్తో కట్ చేసుకుంటే చాలా నీట్గా జిల్లేడికాయలు వస్తాయి. చాలా ఈజీగా చాలా నీట్గా జిల్లేడికాయల్ని రెడీ చేసుకోవచ్చు. చూసారా, చాలా ఈజీగా జిల్లేడికాయ రెడీ అయిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వచ్చింది కదా జిల్లేడికాయలు. ఎంత నీట్గా ఉండే జిల్లేడికాయలు రెడీ అయిపోయాయి. ఇలాగే మొత్తం జిల్లేడికాయలన్నింటినీ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి. జిల్లేడికాయలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం మిగిలిన పిండి ఉంచుకున్నాం కదా, దాంతో ఒక 5 రౌండ్గా ఉండ్రాళ్ళని రెడీ చేసుకుందాం. రౌండ్గా నీట్గా 5 ఉండ్రాళ్ళని రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మిగిలిన పిండితో మనం ఉండ్రాళ్ళ పాయసంలోకి చిన్న చిన్న ఉండ్రాళ్ళని నీట్గా రెడీ చేసి పెట్టుకుందాం. మొత్తం పిండి అంతటిని ఇలాగే రౌండ్గా నీట్గా ఉండ్రాళ్ళని రెడీ చేసుకున్న తర్వాతని రెడీ అయిపోయాయి కదా. ఈ ఉండ్రాళ్ళన్నింటినీ కూడా పక్కన పెట్టుకుని
ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని స్టీమింగ్ పై ఉడికించడానికి
ఇడ్లీ గిన్నెలో 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని ప్లేట్లకి నెయ్యి కానీ ఆయిల్ కానీ బాగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాతని దాంట్లోని మనం జిల్లేడికాయ రెడీ చేసుకున్న జిల్లేడికాయలని అలాగా పెట్టుకోవాలి. జిల్లేడికాయలన్నీ అడుగును పెట్టుకున్న తర్వాతని ఇంకో ప్లేట్కి కూడా నెయ్యిని బాగా అప్లై చేసుకోవాలి. బాగా అప్లై చేసుకున్న తర్వాతని దీంట్లో మనం ఇప్పుడు మోదకాలు, తర్వాత పూర్ణం ఉండ్రాళ్ళు, తర్వాత ఉండ్రాళ్ళు అన్నీ కూడా కరెక్ట్గా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా పెట్టుకొని టైట్గా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని పొయ్యిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 8 నుంచి 10 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి.
10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మంటని ఆఫ్ చేసేసి ఒక 2 నిమిషాల పాటు మూత తీయకుండా అలా ఉంచేయాలి. ఇప్పుడు వేరే ఒక బౌల్లోకి
ఉండ్రాళ్ళు చేయగా మిగిలిన పిండిని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో కొంచెం కొబ్బరి కూర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఎక్కడ లేకుండా నీళ్ళల్లో పిండంతా బాగా కలిసేటట్లుగా
బాగా కలుపుకోవాలి. ఈ పిండి నీళ్ళు వేయడం వల్ల ఉండ్రాళ్ళ పాయసం బాగా చిక్కగా వచ్చి చాలా బాగుంటుంది. సో ఉండలు లేకుండా బాగా రెడీ అయిపోయింది కదా. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకొని 2 స్పూన్స్ జీడిపప్పు వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాతని కిస్మిస్ కూడా 2 స్పూన్స్ కిస్మిస్ కూడా వేయించుకొని వీటన్నింటినీ కూడా ఎర్రగా దోరగా వేయించుకోవాలి. వేయించుకొని వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని నెయ్యితో పాటుగా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోని ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఒక గ్లాస్ వాటరు, ఒక స్పూన్ కొబ్బరి కూర కూడా వేస్తున్నాను.
కొబ్బరి పొడి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాతని ఒక గ్లాస్ వాటర్ వేసాం కదా, ఒక హాఫ్ గ్లాస్ ఆర్గానిక్ బెల్లం వేస్తున్నాను. బెల్లం కూడా వేసుకొని బాగా శుభ్రంగా కలుపుకొని బాగా ఉడకనివ్వాలి. కొంచెం బాగా ఉడుకుతున్నప్పుడే మనం ఉండ్రాళ్ళని వేయాలి, ఉడకకుండా ఉన్నప్పుడు వేయకూడదు. ఉడుకుతున్నప్పుడు ఉండ్రాళ్ళన్నింటినీ కూడా అందులో వేసేసుకొని బాగా ఉండ్రాళ్ళని ఉడకనివ్వాలి. స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఉండ్రాళ్ళని సాఫ్ట్గా అయ్యేటట్లుగా బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికినప్పుడు మనకి తెలుసు, చూసారు కొంచెం తేలుతున్నాయి కదా, ఉండ్రాళ్ళు చూస్తే తెలుస్తుంది కొంచెం బాగా ఉడుకుతున్నాయి. వీటిని ఒక స్పూన్తో తీసి ఒక ఉండ్రాలు తీసి కొంచెం స్పూన్తో కట్ చేసి చూస్తే మనకు తెలిసిపోతుంది. చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయాయి కదా ఉండ్రాళ్ళు. బాగా ఉడికిపోయి, ఉడికిన తర్వాతని మనం రెడీ చేసుకున్న పిండిని బాగా కలిపి దీంట్లో పిండి తలక నీళ్ళని బాగా కలిపి దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకొని బాగా ఉడికితే ఇంకా చిక్కగా పాయసం చాలా బాగా వస్తుంది ఉండ్రాళ్ళ పాయసం. 2-3 నిమిషాలు బాగా కలుపుతూ ఉడికించాలి. ఉడికించిన తర్వాత చూసారా చిక్కగా అయిపోయింది కదా, చిక్కగా అయింది. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి కూడా ఇందులో వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బాగా యాలక పొడులు కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాతని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా ఇందులో వేసేసుకోవాలి. జీడిపప్పు కూడా కిస్మిస్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని పొయ్యిని ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకుని ఇది బాగా చల్లారిన తర్వాత మాత్రమే దీంట్లో మనం పాలు వేసుకోవాలి. చల్లారిన తర్వాత పాలు వేసుకుంటే పాలు పాయసం, ఉండ్రాళ్ళ పాయసం విరగకుండా చాలా బాగుంటుంది. చల్లారిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో పాలు కూడా ఒక గ్లాస్ పాలు వేసాను. పాలన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని ఒక బౌల్లోకి తీసుకుని వినాయకుడికి నైవేద్యంగా సమర్పించడమే. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. మనం స్టీమ్ చేసి పక్కకి పెట్టుకున్న ఉండ్రాళ్ళు, జిల్లెడికాయలు ఇవన్నీ రెడీ అయిపోయాయి కదా. వీటిని ప్లేట్లో పెట్టుకుని నైవేద్యంకి పెట్టుకుందాం. చూసారా, మోదకాలు, తర్వాతని జిల్లేడికాయలు, ఆ తర్వాతని పూర్ణం ఉండ్రాళ్ళు, ఆ తర్వాత ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళ పాయసం ఇవన్నీ రెడీ అయిపోయాయి కదా. వినాయక చవితి రోజున ఈజీగా ఎలాంటి హడావిడి లేకుండా తక్కువ టైంలోనే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలని చాలా ఈజీగా ప్రిపేర్ చేయ ప్రసాదాల రెసిపీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వినాయక చవితి రోజున తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరాయి అనేది నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు.
వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం రమా హెల్దీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.